అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, ఇప్పుడు నేను చెప్పబోయే ఈ మంత్రాన్ని మీరు ఒక్కసారి విన్నా చదివినా కానీ, అంటే మీరు చెప్పుకున్నా కానీ మీ దశ తిరిగిపోయినట్టేనండి. ఇక మీ జాతకమే మారిపోతుందన్నమాట. మీకు ఇప్పుడు దరిద్రంగా ఉండి ఎన్ని కష్టాలు బాధలున్నా కానీ అవన్నీ తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహము, varahi అమ్మవారి అనుగ్రహం కలిగి మీకు అష్టైశ్వర్యాలు కలుగుతాయి, మీ సమస్త కోరికలు నెరవేరుతాయన్నమాట. అంత శక్తివంతమైన మంత్రాన్ని నేను ఇప్పుడు మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఒక్కసారి కానీ 3 సార్లు కానీ చెప్పుకోండి, చాలా మంచిది. చెప్పుకోలేము మేము రాసుకుంటూ ఉంటామంటే ఇంకా చాలా మంచిది. ఈ రెండు కూడా చేయలేము అని అనుకున్న వాళ్ళు నేను ఒకసారి ఈ మంత్రాన్ని అయితే వినిపిస్తానండి ఈ వీడియోలో. ఒకసారి మీరు ఆ వీడియోని పెట్టుకుని విన్నా కూడా సరిపోతుంది అనమాట. ప్రతిరోజు మీరు ఈ మంత్రాన్ని విన్నా కూడా మీరు అదృష్టవంతులేనండి. మీ దశ ఇక తిరిగిపోతుందన్నమాట. ఎంత పేదరికంలో ఉన్నా లేదా ఎన్ని కష్టాల్లో కూరికిపోయి ఉన్నా కానీ మీకు చాలా మంచిగా అయితే త్వరగా అమ్మవారు రిలీఫ్ అయితే ఇస్తారు. ఆ సమస్యల నుంచి మిమ్మల్ని చెయ్యి పట్టుకొని బయటకు లాగుతారన్నమాట. అంత శక్తి అమ్మవారికి అయితే ఉంటుంది. మీ అందరికీ కూడా తెలుసు కదండి, varahi అమ్మవారు చాలా త్వరగా మీ సమస్యల నుంచి మిమ్మల్ని బయటపడేస్తారన్నమాట. మరి ఆ మంత్రం ఏంటి అనేది ఇప్పుడు నేను స్క్రీన్ మీద కూడా ఇస్తాను ఫ్రెండ్స్. మరి ఈ మంత్రం చెప్పుకునేటప్పుడు కంపల్సరీ మీరు నియమాలు అనేటివి పాటించాలండి. నాన్ వెజ్ తినకూడదు. అంటే కొంతమంది ఇన్ని రోజులు నా కోరిక తీరాలని చెప్పి కొన్ని రోజులు అనేవి పెట్టుకుంటారు కదా, అలా మీరు ఒక నెల రోజుల పాటైనా ట్రై చేసి చూడండి, లేదంటే 21 రోజులైనా కూడా ట్రై చేసి చూడండి. ఫస్ట్ డే మీరు స్టార్ట్ చేసే రోజు అమ్మవారికి ఇష్టమైన తిథి అయి ఉండాలన్నమాట. శుక్రవారం కానీ, పంచమి కానీ, మంగళవారం కానీ, లేదా అమావాస్య, పౌర్ణమి, అష్టమి తిథులు, ఇలాంటి మంచి సమయాల్లోనే స్టార్ట్ చేసి చూడండి. అలా స్టార్ట్ చేసే రోజు మీరు అమ్మవారికి చెప్పుకోండి ఫ్రెండ్స్. అంటే అమ్మ నేను ఒక 3 రోజులు చెప్పుకుంటాను, లేదంటే ఒక 5 రోజులు చెప్పుకుంటాను, 21 రోజులు, 11 రోజులు, 9 రోజులు, ఇంకా 41 రోజులు, 30 రోజులు, ఇలా మీరు ఎన్ని రోజులైతే చెప్పుకోవాలనుకుంటున్నారో అన్ని రోజులు అమ్మవారికి చెప్పుకొని నిష్టగా ఉంటూ చెప్పుకోండి. ఒకవేళ పీరియడ్ సమయం వచ్చినట్లయితే స్కిప్ చేసి 5 రోజులు తర్వాత స్టార్ట్ చేసుకోవచ్చు అనమాట. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, అన్ని నియమాలు పాటిస్తూ మీరు నిష్టగా ఉంటూ ఈ మంత్రాన్ని చెప్పుకోండి అనమాట. ఇది మంత్రమేనా కాదండి, మూల మంత్రం. ఇది varahi అమ్మవారి మూల మంత్రం అనమాట. చాలా శక్తివంతమైనది ఈ మంత్రము. మరి ఆ మంత్రం ఏంటి అనేది నేను స్క్రీన్ మీద కూడా ఇస్తానండి, మీరు కావాలంటే గూగుల్లో కూడా సెర్చ్ చేసి చూసుకోవచ్చు. మరి ఆ మంత్రం ఏంటి అంటే, ఓం ఐం హ్రీం శ్రీం ఐం గ్లౌం ఐం నమో భగవతి వార్తాళి వార్తాళి varahi varahi వరాహముఖి వరాహముఖి అందే అందిని నమః, రుందే రుందిని నమః, జంబే జంబిని నమః, మోహే మోహిని నమః, స్తంభే స్తంభిని నమః, సర్వదుష్ట ప్రదుష్టానాం సర్వేషాం సర్వవాక్సిద్ధ సక్షుర్ ముఖగతి జిహ్వా స్తంభనం కురు కురు శీఘ్రం వశ్యం కురు కురు ఐం గ్లౌం టహ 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 హుం అస్త్రాయ ఫట్ స్వాహ. చూశారు కదండి, ఇది వారాహిదేవి moolamantram అనమాట. ఇది ఒకసారి మీరు విన్న అదృష్టవంతులేనండి, మీ దశ తిరిగిపోతుంది అనమాట. రాజయోగం మీకైతే కలుగుతుంది. మీరు స్క్రీన్ షాట్ తీసుకుంటే ఇది తీసుకోవచ్చు. ఇది అంత క్లారిటీగా లేదు అనుకున్న వాళ్ళు గూగుల్లో varahi moolamantram అని సెర్చ్ చేసి చూడండి, మీకు ఒక ఇది అయితే వస్తుందన్నమాట. తప్పకుండా ఈ మూలమంత్రాన్ని మీరు ప్రతిరోజు ఒక 3 సార్లు అయినా కానీ ఒక్కసారి అయినా కానీ చెప్పుకొని చూడండి ఫ్రెండ్స్. డెఫినెట్గా మీకు 100కి 200% ఫలితం అయితే వస్తుందన్నమాట. నమ్మి నమ్మకంతో నియమాలు పాటిస్తూ ప్రతిరోజు అమ్మవారిని ధ్యానిస్తూ ఈ మంత్రాన్ని చెప్పుకోండి. ఈ కోరిక తీరలేదు, నాకు ఈ కోరిక అలానే పెండింగ్లో ఉంది అన్న మాటకి చోటే లేదన్నమాట. మీరు ఎంత నమ్మకంతో చేసుకున్నట్లయితే అంత త్వరగా మీ కోరికలు అయితే తీరుతాయి. మరి ఈ moolamantram చెప్పుకున్నాక మీ కోరికలన్నీ తీరిపోవాలి, అమ్మవారి ఆశీర్వాదం మీ అందరికీ కలగాలని చెప్పి మీ అందరి తరపున నేను కూడా varahi అమ్మవారిని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇక ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.